ప్రార్థన చేద్దామండి. ప్రేమ కలిగి పరలోకమందున్న మా కన్న తండ్రి, మీ మాటలు నేర్పించబోతుండగా సత్యవాక్యమును సరిగా విభజించి వివరించగలిగే కృపను, శక్తి సామర్థ్యాలను నాకు అనుగ్రహించండి దేవా. పిల్లలు వింటూ ఉండగా వినగలిగిన చెవులను, విన్న ఆ మాటలన్నిటినీ అర్థం చేసుకోగల శక్తి సామర్థ్యాలను వారికి అనుగ్రహించి దీవించమని క్రీస్తు యేసు నామమున ప్రార్థన సమర్పిస్తున్నాము తండ్రి. ప్రియమైనటువంటి దేవుని పిల్లలారా, దేవుడు అనుగ్రహించిన కృపను బట్టి ఈరోజు ఆరాధన కార్యక్రమంలో మనం నేర్చుకునబోయే పాఠం ఏమిటంటే, దేవుని పిల్లలు తమ ముఖము చిన్నబుచ్చుకోవడానికి గల కారణాలు అండి. ఒకసారి చెప్పండి మీరందరూ.
కారణాలు.
Very good. దేవుని పిల్లలు తమ ముఖము చిన్నబుచ్చుకోవడానికి గల కారణాలు అనే పాఠాన్ని మనం నేర్చుకోబోతున్నాం.
ముఖము చిన్నబుచ్చు తమ ముఖమును చిన్నబుచ్చుకోవడానికి గల కారణం.
కావున ఒక 30 నిమిషాల పాటు మీరు ఓపికతో ప్రశాంతంగా మీ ఫోన్లన్నీ పక్కన పెట్టి మీ మనసు ఇక్కడే పెట్టుకొని వాక్యాన్ని జాగ్రత్తగా నేర్చుకోవాలని మీ అందరికి కూడా మనవి చేస్తున్నాను. వన్స్ అగైన్ ఒకసారి చెప్పండి, ఏం పాట నేర్చుకుంటున్నాం మనం?
దేవుని పిల్లలు తమ ముఖమును చిన్నబుచ్చుకోవడానికి గల కారణాలు.
దేవుని పిల్లలు తమ ముఖము చిన్నబుచ్చుకోవటానికి గల కారణాలు.
గల కారణములు.
Okay, right. దేవుని పిల్లలు అంటే ఎవరు? మనమే. పక్కింటోళ్ళ, ఎదురింటోళ్ళ? అందరం. భూమి మీద ఉన్న 700-800 కోట్ల మంది అందరూ కూడా దేవుని పిల్లలే. అందరూ దేవుని పిల్లలే. కావున దేవుని పిల్లలు అంటే ఎవరు? అందరం. అందరం కూడా మనం దేవుని పిల్లలు. తమ ముఖము చిన్నబుచ్చుకోవటం అంటే, చిన్నబుచ్చుకోవటం అంటే పర్యాయ పదం ఏమిటంటే తల ఎత్తుకోలేకపోవడం అని చెప్పుకోవాలి. తల ఎత్తుకోలేకపోవడం.
ఎత్తుకోలేకపోవడం.
చిన్నబుచ్చుకోవటం అంటే మొహం అంతా చిన్న చేసుకోవటం, లేదా ఫేస్ చేసే మనస్తత్వం లేకపోవటం, తల ఎత్తి చూడలేకపోవటం. ఈ పర్యాయ పదాలుగా ఇవన్నీ మనము వాడుకొనవచ్చు. దేవుని పిల్లలు అంటే దేవుని కుమారులు కుమార్తెలు అయిన మనం అందరం కూడా మొహం చిన్నబుచ్చుకుంటాం సమాజంలో, సంఘంలో, కుటుంబాలలో, పలు సందర్భాలలో.
తల ఎత్తుకోలేకపోవటానికి గల కారణాలు అన్నమాట. అవి మనకు తెలిస్తే ఎప్పుడు కూడా మనము తల ఎత్తుకుని జీవించేవారిగానే ఉంటాం, కానీ తల దించుకునేవారిగా ఎప్పటికి కూడా ఉండం. అయితే సందర్భం ఉంది బైబిల్లో. దేవుడే స్పష్టంగా సూటిగా అడిగాడు, మాట్లాడాడు. ఎవరు వారంటే మీరు ఎన్నోసార్లు చదువుకునే ఉంటారు. మరలా నేను ఒకసారి మీకు గుర్తు చేస్తాను, జ్ఞాపకం చేస్తాను. ఎందుకంటే మనం అందరం కూడా మర్చిపోతాం కనుక. ఒకసారి బైబిల్ గ్రంథం పాత నిబంధనలో మొదటి గ్రంథము ఆదికాండం. మొదటి గ్రంథము ఆదికాండము 4వ అధ్యాయం అండి.
ఆది కాండము 4వ అధ్యాయం.
పాత నిబంధన 4వ అధ్యాయం అండి. ప్రతి ఒక్కళ్ళు కూడా తీయాలి, ప్రతి ఒక్కళ్ళు బైబిల్. అంటే వీళ్ళు ప్రథమ సంతానము అవ్వకు ఆదాముకు.
ఆదాము.
మొదటి మానవుడెవరు
అవ్వ ఆదాము.
ఈ భూమి మీద? జ్యోతి గారు. మొదటి మానవుడెవరు? ప్రశాంతి గారు. ఆదాము. మొదటి మానవుడెవరు? మొదటిగా దేవుడు మనుష్యుని సృష్టించిన వాడు ఆదాం గారు. ఆయనకి వచ్చినటువంటి పిల్లలు ప్రథమ సంతానం అని మనం చెప్పుకోవాలి. అంటే మొదటి సంతానం ఎవరు వీళ్ళు అంటే 4వ అధ్యాయంలో ఆదాము తన భార్య అయిన అవ్వను కూడినప్పుడు ఆమె గర్భవతి అయి కయ్యూనుని కని, యెహోవా దయ వలన నేను ఒక మనుష్యుణ్ణి సంపాదించుకున్నానెను.
కయీను. యెహోవా మనుషుని సంపాదించుకున్నాను.
తర్వాత ఆమె అతని తమ్ముడగు హేబేలును కనెను. హేబేలు గొర్రెల కాపరి, కయీను భూమిని సేద్యపరచువాడు.
హేబెలు గొర్రెల కాపరి, కయీను భూమిని సేద్యపరచువాడు.
అంటే ఇద్దరు కుమారులు కలిగారు ఆదాముకు అవ్వకు. జాగ్రత్తగా వినాలి మీరు. ఎంతమంది కుమారులు పుట్టారు అవ్వకు ఆదాముకి ప్రారంభంలో?
ఇద్దరు.
ఏమిటి వాళ్ళ పేర్లు?
కయీను,
కయీను, హేబేలు.
హేబెలు.
కయీను, హేబేలు.
హేబెలు.
కయీను ఏం చేసేవాడు? భూమిని సేద్యపరిచేవాడు.
భూమిని సేద్యపరచువాడు.
అగ్రికల్చర్, వ్యవసాయము. మనం ఇప్పుడు ఏదైనా కాలంలో మీరు ఏం చేస్తున్నారని రాయాలంటే అగ్రికల్చర్ లేబర్ అని పెట్టుకుంటాం అన్నమాట. కూలి పని చేసేవాళ్ళు అని మనం పెట్టుకుంటాం. ఉద్యోగం చేసేవాళ్ళు ఉద్యోగస్తులు అని రాసుకుంటారు. వ్యాపారం చేసేవాళ్ళు బిజినెస్ అని రాసుకుంటారు. అలాగే మొదటిగా పుట్టినటువంటి ఈ కయీను గారు ఏం చేసేవాడంటే వ్యవసాయము చేసేవాడు, అంటే భూమిని సేద్యపరచువాడు.
సేద్యపరచువాడు.
హేబెలు ఏం పని చేసేవాడు?
గొర్రెల కాపరి.
గొర్రెల కాపరి.
కాపరి.
బాగా అర్థం చేసుకోవాలి, బాగా వినాలి మీరు. మొదటి మానవుడు ఆదాము. ఆదాముకు పుట్టిన పిల్లలు కయీను, హేబెలు.
కయీను, హేబెలు.
పెద్దవాడి పేరేమిటి?
కయీను,
రెండో అతని పేరేమిటి?
హేబెలు.
వీళ్ళిద్దరిలో కయీను పని ఏమిటి?
వ్యవసాయ
పరచువాడు. భూమిని సేద్యపరచువాడు.
హేబేలు పని
గొర్రెల కాపరి.
గొర్రెల కాపరి.
ఇద్దరు అన్నదమ్ములు ఉన్నారనమాట. అయితే వీళ్ళిద్దరు కూడా చేసిన పని అంతటిలో ఫలము, కానుక, అర్పణ దేవునికి తెచ్చారు వాళ్ళు. మొదటిగా చూడండి, అక్కడే రాయబడ్డది 3వ వచనం. కొంతకాలమైన తర్వాత
కొంతకాలమైన తరువాత కయీను
కయీను
కయీను పొలము పంటలో కొంత
పొలము పంటలో
యెహోవాకు అర్పణగా తెచ్చెను.
యెహోవాకు అర్పణగా తెచ్చాడు.
తెచ్చెను.
అతను వ్యవసాయం చేశాడు కదా. వ్యవసాయం చేసినప్పుడు, కుమారి అక్క గారు వినాలి, వ్యవసాయం చేసినప్పుడు పంటను, కొంత పంటను ఎక్కడికి తీసుకొచ్చాడు? దేవుని యొద్దకు తీసుకొచ్చాడు అర్పణగా. ఎవరి దగ్గర తీసుకొచ్చాడండి?
దేవుని అర్పణముగా
దేవుని యొద్దకు అర్పణగా తెచ్చాడు. హేబేలు కూడా తన మందలో తొలుచూలు పుట్టిన వాటిలో క్రొవ్విన వాటిని కొని
తొలిచూలు పుట్టిన
కొని తెచ్చెను.
తెచ్చాడు. ఏబేలేమో గొర్రెల్లో కొవ్విన వాటిని తీసుకొని దేవుని యొద్దకు అర్పణగా తెచ్చాడు. కయ్యూనేమో వ్యవసాయంలో నుంచి పంటను తీసుకొని దేవుని యొద్దకు అర్పణగా తెచ్చాడు. ఇప్పుడు రెండింటినీ దేవుడు స్వీకరించాలి. ఇద్దరు కూడా ఆయన పిల్లలే, ఇద్దరు కూడా ఆయన పిల్లలే, దేవుని పిల్లలే.
పిల్లలు
దేవుని పిల్లలిద్దరు కూడా అర్పణను దేవుని యొద్దకు తెచ్చినప్పుడు ఒకళ్ళదేమో పాస్ చేశాడు, ఒకళ్ళదేమో రిజెక్ట్ చేశాడు దేవుడు. ఒకళ్ళదేమో స్వీకరించాడు, ఒకళ్ళదేమో వద్దన్నాడు. ఒకళ్ళదేమో ఇష్టపడ్డాడు, ఒకళ్ళదేమో తిరస్కరించాడు దేవుడు. అక్కడ రాయబడ్డ చూడండి, కయీను అతని అర్పణను ఆయన లక్ష్య పెట్టలేదు. ఎక్కడుంది? హేబేలు కూడా తన మందలో తొలుచూలు పుట్టిన వాటిలో క్రొవ్విన వాటిని కొని తెచ్చును. యెహోవా హేబెలును అతని అర్పణను లక్ష్య పెట్టాడు, ఒప్పుకున్నాడు, ఇష్టపడ్డాడు హేబేలు తెచ్చిన దాన్ని.
లక్ష్య పెట్టలేదు.
కయీను తెచ్చిన దానిని ఏం చేశాడు ఆయన? కయీనును అతని అర్పణను ఆయన లక్ష్య పెట్టలేదు. ఈయన తెచ్చిన అర్పణ దేవుడికి ఇష్టం లేదు, లక్ష్య పెట్టలేదంటే తీసుకోలేదు, ఒప్పుకోలేదు, ఇష్టపడలేదని అర్థం. లక్ష్య పెట్టలేదంటే దాని మీద కాన్సన్ట్రేషన్ చేయలేదు, లేకపోతే దాన్ని చూసి చూడనట్టుగా వదిలేశాడు, ఆయన ఒప్పుకోలేదు, ఆయన ఇష్టపడలేదని అర్థం. కయీను తెచ్చిన పంటను ఎందుకు వద్దన్నాడు? ఏబేలు తెచ్చిన గొర్రెపిల్లల అర్పణను దేవుడు ఎందుకు తీసుకున్నాడంటే అక్కడ కూడా కారణం చెప్పాడు. వెంటనే కయీను తన మొహాన్ని చిన్నబుచ్చుకున్నాడు.
చిన్నబుచ్చుకొనగా.
ఏం చేశాడు ఆయన?
ముఖమును చిన్నబుచ్చు.
తన మొహాన్ని చిన్నబుచ్చుకున్నాడు. చూడండి,
కాబట్టి కయీనుకు
యెహోవా
కాబట్టి కయీనుకి మిక్కిలి కోపం వచ్చి అతడు తన ముఖము చిన్నబుచ్చుకొనగా యెహోవా
మిక్కిలి కోపం వచ్చి అతడు తన ముఖము చిన్నబుచ్చుకొనగా యెహోవా
యెహోవా
కయ్యూనుతో, దేవుడు అడుగుతున్నాడు, నీకు కోపమేలా?
కయీనుతో, నీకు కోపమేలా?
కోపమేనా ముఖము చిన్నబుచ్చుకుని
కయీను నీకెందుకు కోపం, నువ్వెందుకు మొహం చిన్నబుచ్చుకుంటున్నావు, కారణం ఏమిటని దేవుడు అడుగుతున్నాడు. చూడండి, కయ్యూనుతో నీకు కోపమేలా, ముఖము చిన్నబుచ్చుకొని ఉన్నావేమి? నీవు సత్క్రియ చేసిన ఎడల తలను ఎత్తుకొనవా, సత్క్రియ చేయని ఎడల వాకిట పాపము పొంచి.
క్రియ చేయని ఎడల వాకిట పొంచి
రిజల్ట్ అక్కడే చెప్పేశాడు. నీవు మంచి హృదయంతో మంచి పనులు చేసి మంచి వాతావరణంలో మంచి హృదయ ప్రకారం నువ్వు సిద్ధపడి మంచి అర్పణను నువ్వు తేలేదు. నీ పంటను నేను స్వీకరించలేదు. కారణం ఏమిటంటే నువ్వు సత్క్రియ చేయట్లే. సత్క్రియ అంటే మంచి పనులు, దేవుని సంబంధమైన పనులు, వాక్యానుసారమైన పనులు, వాక్య సంబంధమైన కార్యాలు. ఈ కయీను సత్క్రియను చేయకుండా పంట తెచ్చాడు. పంట తెచ్చి దేవునికి ఇచ్చి తీసుకోమన్నాడు. దేవుడు అన్నాడు, నీ పంట నాకు ఇష్టం లేదు, నీ అర్పణ నేను స్వీకరించను. కారణం ఏమిటంటే నీవు సత్క్రియ చేయలేదు. ఉదాహరణకి నేనే ఉన్నానండి, 1,00,000 రూపాయలు దొంగతనం చేసి దేవుడు దేవుడు ఒక 10,000 నీకు ఇస్తాను, మాఫీ చేయమని అంటే ఒప్పుకుంటాడు దేవుడు? సమేలు ఒప్పుకుంటాడండి? ఒప్పుకోడు. అన్యాయము చేత సంపాదించిన, అన్యాయము చేత పనిచేసిన, అన్యాయము చేత తెచ్చిన దేవుడు ఆ అర్పణను దేవుడు స్వీకరించడు. స్వీకరించకపోయేసరికి తన మొహం చిన్నబుచ్చితే, నీవు సత్క్రియ చేయలేదు, నువ్వు సత్క్రియ చేయలేదు కాబట్టి నీ వాకిట ఏం పొంచి ఉంటుంది? పాపం.
పాపము పొంచి ఉండును.
నీ ఎడల దానికి వాంఛ కలుగును, నీవు దానిని ఏలుదు అని.
ఏలుదు.
బాగా వినాలి దేవుని పిల్లారా. ఏం పాఠం నేర్చుకుంటున్నాం మనం ఈరోజు?
దేవుని పిల్లలు తమ ముఖమును చిన్నబుచ్చుకోవడానికి గల కారణములు.
దేవుని పిల్లలు తమ ముఖము చిన్నబుచ్చుకోవడానికి గల కారణం. ఇక్కడ ఇద్దరు కూడా దేవుని పిల్లలే. కయీను దేవుని కుమారుడే, హేబేలు దేవుని కుమారుడే.
హేబెలు దేవుని కుమారుడు.
మరి కయీను ఎందుకు తన మొహం చిన్నబుచ్చుకోవడానికి గల కారణం ఏమిటి చెప్పండి?
సత్క్రియ చేయలేదు.
సత్క్రియ చేయలేదు ఆయన. ఏమండి, సత్క్రియ చేయలే.
సత్క్రియ
సత్క్రియ చేయకుండా అర్పణ అయితే తెచ్చాడు, ఆరాటపడ్డాడు. దేవుడంటే ఇష్టం ఉంది, దేవుడంటే నమ్మకం ఉంది, కానీ జీవితంలో వాక్యానుసారమైన పద్ధతులు లేవు. చాలామందిని చూడండి, ఎక్కువ మందిని మనం ప్రశ్నిస్తే దేవుడు అంటే నాకు చాలా ఇష్టం అండి అంటారు, కానీ దేవుని మాటల ప్రకారం ఉండరు. ఈయన దేవుని మాటల ప్రకారం లేడు, అర్పణ తెస్తే దేవుడు దాన్ని ఇష్టపడలేదు, ఒప్పుకోలేదు, సత్క్రియ చేయలేదు. కాబట్టి దేవుని సన్నిధిలో ఆయన మొహాన్నంతా చిన్నబుచ్చుకున్నాడు. చిన్నబుచ్చుకొని కొంతమంది మొహం అలిగితే 60 రోజులు పట్టుద్ది.
కొంతమంది అలిగితే ఏమండి ఇంకా పానుపు దిగలేదా అని అడుగుతా నేనైతే.
60 రోజులు.
అలక పానుపు. అలిగితే కొంతమంది ఆ పానుపు దిగరు. ఎన్ని రోజులు ఉంటుందంటే వారం రోజులైనా ఉంటారు మాట్లాడకుండా, అన్నం తినకుండా, మౌనంగా కూర్చున్న చోటే కూర్చుంటారు అనమాట. అదే అలక పానుపు అంటారు పెద్దలు. అలాగే ఈయన సత్క్రియ చేసుకుని సత్క్రియ చేయకుండా అలిగాడు దేవుని పైన. అప్పుడు అన్నాడు దేవుడు, నువ్వు సత్క్రియ చేయలేదు కాబట్టి నువ్వు మొహం చిన్నబుచ్చుకున్నావు, తలెత్తుకోలేదు. చూడండి, కుటుంబాల్లో కూడా చాలామంది సూటిగా మన వైపు చూడలేరు. కారణం ఏమిటంటే ఫెయిర్నెస్ అన్నమాట, యథార్థత లేదు. యథార్థత లేనప్పుడు మనం ఎవరికి వెళ్ళి చూడలేము, తల వంచుకుని వెళ్ళాల్సి వస్తుంది. తల వంపులు అంటారు వాటిని. ఏమంటారు పౌలు గారు?
తల
తల వంపులు. అందుకనే క్రైస్తవులకు కూడా దేవుడు స్పష్టంగా రాయించాడు. క్రైస్తవులకు కూడా ఒక మాట అన్నాడు దేవుడు క్రైస్తవులు. ఏమన్నాడంటే రోమీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము, కొత్త నిబంధన గ్రంథము రోమపత్రిక 2వ అధ్యాయంలో ఏమండి, అందరు తీయాలండి బైబిల్.
రోమీయులకు రాసిన
రోమపత్రిక 2వ అధ్యాయము, క్రొత్త నిబంధన గ్రంథము
134 పేజీ నెంబర్
చూడండి. ఒక మాట అన్నాడు ఆయన 24వ వచనంలో,
24.
వ్రాయబడిన ప్రకారము
వ్రాయబడిన ప్రకారం
రాయబడిన ప్రకారము మిమ్మును
కదా
మిమ్మును బట్టి కదా
బట్టియే కదా దేవుని నామము అన్యజనుల మధ్య దూషింపబడుచున్నది.
దేవుని నామము అన్యజనుల దూషింపబడుచున్నది.
దూషింపబడుచున్నది.
ఏమని రాయబడిందంట? మిమ్మును బట్టి దేవుణ్ణి తిడుతున్నారంట అందరూ కూడా. రాయబడిన ప్రకారము మిమ్మల్ని బట్టియే కదా నా నామము అన్యజనుల మధ్య దూషింపబడుతుంది.
దూషింపబడుచున్నది.
ఎందుకు దూషింపబడుతుంది? ఎందుకు ఆయన ఏన్న బట్టి దేవుణ్ణి తిడుతున్నారు? ఇప్పుడు నేనున్నానండి ఉదాహరణకి, అన్ని తప్పులు చేసుకుంటూ స్తోత్రం స్తోత్రం దేవుడా దేవుడా అని గంటలు గంటలు ప్రార్థన చేస్తున్నాను అనుకో. చూసే వాళ్ళందరూ ఏమంటారు? నువ్వు ఎందుకురా ప్రార్థన పోవటం, అసలు నువ్వు ప్రార్థన పోయి ఆ దేవుణ్ణి బదనాం చేయటం తప్ప ఏమైనా ఉందా అంటారనరా. అందుకని ఈ 2వ అధ్యాయం మొత్తం అదే. ఏమన్నాడు చూడు మొదటి, కాబట్టి తీర్పు తీర్చు మనుష్యుడా నీవెవడైనను సరే నిరుత్తరుడు అయి ఉన్నావు.
నిరుత్తరుడవై ఉన్నావు.
దేని విషయములో ఎదుటివానికి తీర్పు తీర్చుతున్నావో దాని విషయములో నీవే నేరస్తుడు అని తీర్పు తీర్చుకుంటున్నావు.
దాని విషయములో నేరస్తుడవని తీర్చుకొనుచున్నావు.
ఏలైనగా తీర్పు తీర్చు నీవును అట్టి కార్యములనే చేయుచున్నావు.
కార్యములనే చేయుచున్నావు కాదా?
ఏమని చేస్తున్నావు? ఏమని కార్యాలు చేస్తున్నారంటే చూడండి ఒక్కసారి.
తీర్పు అట్టి కార్యములు చేయు వారి మీద దేవుని తీర్పు సత్యమును అనుసరించినదనే ఎరుగుదుము. అట్టి కార్యములు చేయు వారికి తీర్పు తీర్చుచు వాటినే చేయుచున్న మనుషుడా, నీవు దేవుని తీర్పు తప్పించుకుందువని అనుకుందువా అని చెప్పి, అసలు ఏంటి ఆ మనుషులు చేసే కార్యాలు ఏంటి ఆయన చెప్తున్నదంటే 21 వచనంలో, ఎదుటి వానికి బోధించు నీవు నీకు నీవే బోధించుకొనవా.
బోధించుకొనవా?
ఇప్పుడు దొంగతనం చేయొద్దని నేను చెప్పానండి, రోజు నేనే దొంగతనం చేస్తున్నాను అనుకో, అప్పుడు నాకు నేను బోధించుకోవాలా వద్దా? ఎదుటివానికి బోధించే మనము, తీర్పు తీర్చే మనము, మనకు మనం బోధించుకోవాలి ఫస్ట్ ఆఫ్ ఆల్. ఇప్పుడు ఒక సామెత ఉంటుందండి, తండ్రి ఎలాంటి వాడు కొడుకు కూడా అలాంటి వాడే, తల్లి ఎలాంటిదో కూతురు కూడా అలాంటిది, అన్న ఎలాంటి వాడో తమ్ముడు అలాంటి వాడే, అన్నీ మీ తాత బుద్ధులే వచ్చినాయిరా నీకు అని అంటారనరా. ఎందుకంటారు అంటే ఎదుటివానికి బోధించే మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు మనం బోధించుకోవాలని చెప్తుంది వాక్యం. ఏమని బోధించుకోమని చెప్తుంది అంటే చూడండి, దొంగలి వద్దని ప్రకటించు నీవు దొంగలిదువా, వ్యభిచరించవద్దని చెప్పు నీవు వ్యభిచరించుదువా, విగ్రహములను అసహించుకొను నీవు గుళ్ళు దోచెదవా, ధర్మశాస్త్రమందు అతిశయించు నీవు ధర్మశాస్త్రం మీరుట వలన దేవుణ్ణి అవమానపరచదువా, రాయబడిన ప్రకారం మిమ్మును బట్టియే కదా దేవుని నామము అన్యజనుల మధ్య దూషింపబడుచున్నది. ఏం పాట నేర్చుకుంటున్నాం మనం ఈరోజు?
దేవుని పిల్లలు తమ ముఖము చిన్నబుచ్చుకోవడానికి గల కారణాలు.
దేవుని పిల్లలు తమ ముఖము చిన్నబుచ్చుకోవడానికి గల కారణం ఇదే. చెప్పే మనమే చెయ్యం, చెప్పే మనమే చెయ్యం, చేసే మనమే చెప్పం, చెప్పే మనమే చెయ్యము, చేసే మనమే చెప్పం.
చేయు.
అందుకనే మొహం చిన్నబుచ్చుకోవాల్సి వస్తుంది. ఇప్పుడు ఉదాహరణకి నేనున్నాను అనుకోండి, ఎక్కడన్నా వేరే ఊరు వెళ్ళా, వేరే ఊరు వెళ్ళి ఏదో తప్పు చేస్తున్నా, అప్పుడు నన్ను ఆ ఊర్లో ప్రశాంతి గారు చూశారనుకోండి, ఓ ఈయన మా ఇంటి దగ్గర ప్రార్థన పెట్టి అయ్యగారు కదా, ఎక్కడొచ్చి పాపం చేస్తుండగా ఓ ఇంతేనా అంటదా అందామే అంటదా అందా? సామేలు ఎక్కడో ఉద్యోగం చేస్తున్నాడు, ఎక్కడే ఉద్యోగం చేసుకుంటూ అక్కడేదో మిస్టేక్ చేస్తున్నాడు అనుకో, అక్కడ ఎవరో తెలిసిన వాళ్ళు చూశారనుకో, వెంటనే ఎవరికి పేరు అది? నిన్ను బట్టియే కదా, మిమ్మును బట్టియే కదా రాయబడిన ప్రకారము దేవుని నామము దూషింపబడుచున్నది అన్నాడు.
అన్యజనులు నామము దూషింపబడుచున్నది.
అందుకే నేను చెప్తున్నాడు చూడండి, 6వ వచనంలో ఆయన ప్రతి వానికి వాని వాని క్రియల చొప్పున ప్రతిఫలం ఇచ్చును.
వాని క్రియల చొప్పున ప్రతిఫలం ఇచ్చును.
సత్క్రియను ఓపికగా చేయుచు మహిమను ఘనతను అక్షయతను వెదుకు వారికి నిత్య జీవం ఇస్తాడు అన్నమాట.
ఓపికగా చేయుచు మహిమను ఘనతను అక్షయతను వెదకు వారికి నిత్య జీవము ఇచ్చును.
ఎవరైతే సత్క్రియ, దేవుని సంబంధమైన క్రియ, వాక్యానుసారమైన క్రియ ఓపికతో చేస్తే వాళ్ళకి ఏమిస్తాడంట దేవుడు? పౌలు గారు
ప్రతిఫలం
ఏమిస్తాడంట వాళ్ళకి? నిత్య జీవం ఇస్తాడంట దేవుడు. ఓపిక ఉండాలండి మనిషికి.
నిత్య జీవం.
కొంతమందికి నిమిష నిమిషానికి మైండ్ సెట్ మారిపోతుంది, అస్సలు ఓపిక ఉండదు కొంతమందికి. కోపం ఎందుకు వస్తుందో తెలియదు, సంతోషం ఎందుకు వస్తుందో తెలియదు, ఎందుకు నవ్వుతారో తెలియదు, ఎందుకు బాధపడతారో కూడా తెలియదు. మొన్న మా బంధువుల అబ్బాయి వచ్చాడు, చిన్న పిల్లగాడు, చిన్న కుర్రాడు. వాడిని ఏదన్నా అలిగి తలకాయ ఎట్టు పెడతాడు, సెల్ఫుల్లో పోయి పెడతాడు. ఏదైనా వాడికి ఏది ఇకపోయినా పోయి మొహం తీసిపోయి ఏమంటే సెల్ఫుల్లో పెట్టి ఉంటున్నాడు. అంటే అలక, చిన్నబుచ్చుకోవటం అన్నమాట. ప్రతిదానికి కోప్పట్టం, ప్రతిదానికి చిన్నబుచ్చుకోవటం. ఓపిక అనేది మనిషికి ఉండాలి. సత్క్రియ, అదే దేవుని సంబంధమైన క్రియ. చూడండి, కొంతమంది ఒక సంవత్సరంలోనే ఉన్న వ్యాపారాలన్నీ చేసేస్తారు. బాగా గమనించండి, ఏది పరిపూర్ణంగా చేయరు, ఏ ఉద్యోగం పరిపూర్ణంగా చేయరు, ఏ పనిని పరిపూర్ణంగా చేయరు, ఏ పనిని కూడా కొనసాగించరు పూర్తిగా. అదే ఓపిక లేకపోవటం. దేవుణ్ణి సంబంధించిన పని కొనసాగించలేరు, తమ జీవితానికి సంబంధించిన పనిని కొనసాగించలేరు. చదవండి చూడండి, సత్క్రియను ఓపికగా చేయుచు మహిమను ఘనతను అక్షయతను వెతుకు వారికి నిత్య జీవం ఇచ్చును.
వెదకు వారికి నిత్య జీవం ఇచ్చును. అయితే భేదములు పుట్టించి సత్యమునకు లోబడక దుర్నీతికి లోబడు వారి మీదకి దేవుని ఉగ్రతయు రౌద్రమును వచ్చును.
అయితే భేదములు పుట్టించి సత్యమునకు లోబడక దుర్నీతికి లోబడి వారి మీదికి దేవుని ఉగ్రతయు రౌద్రము వచ్చును. ఎప్పుడైతే భేదాలు పుట్టిస్తారో, సత్క్రియలు చేయకుండా.
విషాదము చేయు
ఇప్పుడు ఎందుకు తీసుకోలే కయ్యూని పంట? అన్ని భేదాలే. కయ్యూని దగ్గర అన్ని భేదాలే.
అన్ని భేదములు.
కయ్యూని ఏం చేస్తాడో తెలుసా? లాస్ట్కి ఏ వృత్తి చేస్తాడు? లాస్ట్కి ఏం చేస్తాడు? ఊర్లు తిరిగేవాడైపోతాడు. కయ్యూనికి ఏం పనిష్మెంట్ ఇస్తాడో తెలుసా దేవుడు? నువ్వు దేశ దిమ్మరి అయిపోతావు అంటాడు. ఏమైపోతావు నువ్వంటే దేశ దిమ్మరి.
దేశ
అతను మొహం చిన్నబుచ్చుకొని తల ఎత్తుకోలేక తన తమ్ముణ్ణి కిల్ చేసేస్తాడు, చంపేస్తాడు తన తమ్ముణ్ణి. తమ్ముణ్ణి చంపేసి దేవుడు వచ్చి అడిగితే నాకేం తెలుసు అంటాడు. అప్పుడు నీకు ఎలాంటి శిక్ష వేస్తున్నానంటే కయ్యూను నువ్వు దేశ దిమ్మరివై నువ్వు పోతావు.
కావున
ఏమైపోతావు?
దేశ దిమ్మరి
దేశ దిమ్మరివైపోతావు. అందుకని దేవుడు కూడా స్పష్టంగా చెప్తున్నాడు క్రైస్తవులకి ఏంటంటే, సత్క్రియను ఓపిగ్గా చేయుచు ఘనత, సత్క్రియను ఓపిగ్గా చేయుచు అక్షయతను ఓపికగా చేయొచ్చు. మహిమను, ఘనతను, అక్షయతను వెతకాలి మనం. దేని దేని వెతకాలి?
మహిమను.
మహిమను, దేవునికి మహిమ, ఘనత దేవునికి మహిమ, అక్షయత ఎప్పటికి కూడా ఉండేది అనమాట, ఎప్పటికీ చెడిపోనిది మహిమ. ఇవన్నింటినీ క్రైస్తవుడు వెతకాలి, ఇవన్నింటినీ మనం చేయగలగాలి. అప్పుడు మనకి నిత్య జీవం అనే బహుమానం దేవుడు మనకిస్తాడు. కానీ ప్రతిదానికి భేదం పుట్టించుకొని కొంతమందికి ఏదన్నా తప్పే, కూర్చోమన్నా తప్పే, నిలబడమన్నా తప్పే, లేవన్నా తప్పే, తినమన్నా తప్పే. కొంతమందికి గమనించండి, ఏదన్నా తప్పే. అందుకనే పెద్దలందరూ కూడా ఒక సామెత చెప్పాడు, ఇష్టం ఉన్నోడు ఎక్కడున్నా బాగుంటుంది, ఇష్టం లేనివాడు ఎక్కడ కూర్చున్నా స్మెల్ వస్తుంది. ఎందుకు చెప్పారు పెద్దలు ఈ సామెత అంటే, ఊరికే రాలేదండి ఇవన్నీ, ఊరికే చెప్పలే ఇవన్నీ. మనం మొహం ఎందుకు చిన్నబుచ్చుకుంటాం? ఎందుకు మనం తలదించుకోవాలి సమాజంలో? ఎందుకు కుటుంబంలో తలదించుకోవాలి? ఎందుకు నలుగురిలో చిన్నబుచ్చుకోవాలి మాట అంటే, ఆడిన మాట తప్పటం, చేసిన వాగ్దానాలు తప్పటం, ఇస్తానన్నది ఇవ్వకపోవటం, చేస్తానన్నది చేయకపోవటం, మరి ముందుకు వస్తానన్నది ముందుకు రాకపోవటం, వీటన్నిటి వల్లనే మనం చిన్నబుచ్చుకుంటాం. కయ్యూను కూడా వ్యవసాయం చేశాడు, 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 పంటను తీసుకొచ్చి యథార్థత లేకుండా దేవునికి ఇస్తే దేవుడు అన్నాడు, రిజెక్ట్ చేశాడు. నీ వాకిట్లో పాపం ఉందన్నాడు, నీకు దానికి ఏలుతున్నావు అన్నాడు. పాపాన్ని ఏం చేస్తున్నావు? దానికి నీకు వాంఛ, వాంఛ అంటే
కోరిక.
కోరిక. కొంతమంది చూడండి, సిగరెట్లు కానీ బీడీలు తాగి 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 ఇక్కడ
ఎర్రబడిపోయి
గుర్తుపడిపోద్ది.
తెలుగు తెలుగు.
వాళ్ళని చూసి వెంటనే గుర్తుపట్టవచ్చు మనం, అరే వీళ్ళు అలాంటి వాళ్ళు. కొంతమందికి తాగి తాగి క్యారీ బ్యాగ్స్ వచ్చేసి ముసలి మొహం పడిపోద్ది, వెంటనే వీడు తాగుబోతూ అని గుర్తుపట్టవచ్చు అనమాట. వాంఛ కలగటం అనమాట. వాంఛ, కోరిక, పాపం ఎడల వాంఛకు విడదీయరాని బంధం. వాంఛ అంటే వాడు దాన్ని ఏలుతున్నాడు, ఆ పాపాన్ని, ఆ పాపం వీణ్ణి ఏలుతుంది, ఆమెను ఆ పాపం ఏలుతుంది, పాపం ఆమెను ఏలుతుంది.
ఏలు.
నీ ఎడల దానికి వాంఛ కలుగును, దాన్ని నువ్వు ఏలుతున్నావు అని చెప్తున్నాడు దేవుడు. అందుకని ప్రియమైనటువంటి దేవుని పిల్లరా, మనం మొహం ఎప్పుడు చిన్నబుచ్చుకుంటామంటే తప్పు చేసినప్పుడు, సత్క్రియ చేయనప్పుడు, మంచి పనులు చేయనప్పుడు, వాక్య సంబంధమైన కార్యాలు మనం జరిగించినప్పుడు తలదించుకోవాల్సిందే. అవునా కదా? దేవుని సన్నిధిలో ఎప్పుడైనా గమనించండి, ఎప్పుడైతే మనం ఫెయిర్గా యథార్థంగా ఎప్పుడైతే మనం ఉంటామో తల ఎత్తుకుని ఇలా నిటారుగా తిరగగలుగుతాం. ఎప్పుడైతే అన్ని తప్పులు చేసుకుంటూ, అబద్ధాలు ఆడుకుంటూ, చెడు పనులు చేసుకుంటూ, చెడ కార్యాలు చేసుకుంటూ మనం ఉన్నాం అనుకో, తల ఎప్పుడు ఏం చేయాలి? తలని దించాలి. పోలీసులు కూడా చూడండి ఎమ్మటే కనిపెడతారు. పోలీసులు కూడా తప్పు చేసినోడు ఎమ్మటే పోలీసులను చూడగానే పారిపోతుంటాడు. పారిపోతాడా పోడా? దొంగ భయం భయంగా భయం భయంగా ఉంటాడు. అలాంటి వాడినే ముందు పిలుస్తాడు అధికారి. ఏంట్రా నీ ప్రవర్తన అనుమానాస్పదంగా ఉంది, ఏం చేసావు చెప్పు అంటాడు. వెంటనే చేసిన నేరం అంతా బయటపడుద్ది. అలాగే ప్రియమైనటువంటి దేవుని పిల్లరా, మనం ఎప్పుడైతే సత్క్రియ చేయమో, ఎప్పుడైతే చెడ్డ పనులు చేస్తామో అప్పుడు మనం మొహం ఏం చేసుకుంటాం?
చిన్న
చిన్న
చిన్నబుచ్చుకుంటాం. కాబట్టి ఏం పాఠం నేర్చుకుంటున్నాం ఈరోజు మనందరం? ఒకసారి గట్టి చెప్పండి,
దేవుని పిల్లలు తమ ముఖమును చిన్నబుచ్చుకోవడానికి గల కారణం.
ఏం పాఠం?
దేవుని పిల్లలు తమ ముఖమును చిన్నబుచ్చుకోవడానికి గల కారణాలు.
దేవుని పిల్లలు తమ ముఖము చిన్నబుచ్చుకోవడానికి గల కారణం. కయీను ఎందుకు మొహం చిన్నబుచ్చుకున్నాడు?
సత్క్రియ చేయనందున
సత్క్రియ చేయలేదు. అతని పంటను దేవుడు తీసుకున్నాడా? అర్పణ
లక్ష్య పెట్టలేదు.
లక్ష్య పెట్టలేదు.
లక్ష్య పెట్టలేదు, దేవుడు తీసుకు. కయీను మొహం చిన్నబుచ్చుకోవటానికి, తల ఎత్తుకోలేకపోవడానికి గల కారణం ఏమిటి
తన సత్క్రియలు
తన వాకిట పాపం పొంచి
చెప్పండి? ఏంది? సత్క్రియ ఆయన చేయలేదు. మనం మొహం చిన్నబుచ్చుకోవడానికి గల కారణాలు ఏమిటి? సత్క్రియలు చేయలేకపోవటం, భేదములు పుట్టించటం, అల్లర్లు చేయటం, చెడ్డ పనులు చేయటం, దుష్కార్యాలు చేయటం, ఇబ్బందులు చేయటం, విమర్శలు చేయటం, ప్రతి వారిని ఇబ్బందులకు ఎలా గురి చేయాలా అని ఎదురు చూడటం, మనకు అవకాశం ఎప్పుడొస్తుందా అని మనం ఎదురు చూడటం, వీటన్నింటి వలన ఏం జరుగుతుందంటే మనం తలదించుకోవాల్సినటువంటి పరిస్థితి మనకు దాపరిస్తుంది.
మహిమయు
కానీ దేవుడు అన్నాడు, ఏం వెతకమన్నాడు? సత్క్రియను ఓపిగ్గా చేయమన్నాడు.
చేయమన్నా
మహిమను, ఘనతను, అక్షయతను వెతుక్కుంటూ పోతే మనకేమొస్తుంది అన్నాడు దేవుడు?
వెతుకు వారిలో నిత్య
నిత్య జీవం.
నిత్య జీవము.
ఈ చేయని వారికి ఏమొస్తుంది అన్నాడు?
రౌద్రం,
రౌద్రము. దేవుని రౌద్రం. కోపం వస్తే మంచోడు కాదురా అంటారు.
దేవుని ఉగ్రతయు రౌద్రము.
కోపం వస్తే మంచోడు కాదంటారు కొంతమందిని. అలాగే దేవుడు కూడా రౌద్రం పుడుతుందన్నమాట, కోపం పుడుతుంది. ఎవరైతే సత్క్రియ చేయరో వాళ్ళ మీదకి ఉగ్రతను తెస్తానంటున్నాడు దేవుడు. కాబట్టి ప్రియమైనటువంటి దేవుని పిల్లరా, మనం విన్న పాఠాన్ని జాగ్రత్తగా మన జీవితాల్లో ఉంచుకొని, మన జీవితాల్లో అప్లై చేసుకొని ఎప్పుడు కూడా సత్క్రియ చేసే వాళ్ళగానే మనం ఉండాలి. ఎవరిలా ఉండాలి? మనం కయ్యూనులా ఉండాలి.
హేబెలులా.
హేబేలులా ఉండాలి.
అరే వద్దా? కయ్యూనిలా మనం ఉండకూడదు. కలలో కూడా ఆ ఆలోచన రాకూడదు. ఎవరిలా ఉండాలి మనము?
హేబెలు.
హేబేలు లాంటి మంచి తత్వం, మంచి మనస్సు, సాత్వికము, ప్రేమ, ఇవన్నింటిని కలగలుపుకొని మనం ఉండాలి. ప్రతిదానికి కూడా మనము భేదములు పుట్టించేవారిగా మనం ఎప్పటికి కూడా ఉండకూడదు. కాబట్టి ఏం పాట నేర్చుకున్నాం ఒకసారి గట్టి చెప్పండి.
దేవుని పిల్లలు తమ ముఖమును చిన్నబుచ్చుకోవడానికి గల కారణాలు.
దేవుని పిల్లలు తమ మోహము చిన్నబుచ్చుకోవడానికి గల కారణాలు.
ముఖమును చిన్నబుచ్చుకోవడానికి గల కారణాలు.
Very good. ఇప్పుడు మీరందరూ మొహం చిన్నబుచ్చుకుందాం మనం. అద్దు, తల ఎత్తుకునే వారిలా, మన కుటుంబాన్ని తల ఎత్తుకునే కుటుంబంగా, మన సంఘాన్ని తల ఎత్తుకునే సంఘంగా, నీ జీవితాన్ని తల ఎత్తుకుని జీవించేలా నీవు తయారవ్వాలి. అలా నీవు ఉండాలి, అలా నువ్వు ముందుకెళ్ళాలి. అలా ఉన్నప్పుడే దేవుడు నీకేమిస్తానంటాడు? నిత్య జీవము.
నిత్య జీవం.
అలా ఉండని వారికి రాయబడిన ప్రకారం మిమ్మల్ని బట్టియే కదా దేవుని నామము అన్య జనుల మధ్య దూషింపబడుతుంది.
దూషింపబడుతుంది.
Very good, God bless you. ఒకసారి చెప్పండి, ఏం పాట నేర్చుకున్నాం మనం?
దేవుని పిల్లలు తమ ముఖమును చిన్నబుచ్చుకోవడానికి గల కారణాలు.
కారణాలు. Very good, God bless you. ప్రార్థన చేద్దాం. సర్వశక్తియు మిక్కిలి కృపా కనికరము కలిగిన మా కన్న తండ్రి, మీరు అనుగ్రహించిన కృప ద్వారా ఈ పాఠాన్ని నేర్పించి ఉన్నారు. పిల్లలు విన్నారు తండ్రి, విని మనసులో భద్రపరచుకొని ఆ మాటల ప్రకారము జీవించే కృపయు శక్తి సామర్థ్యాలను మా అందరికీ అనుగ్రహించి దీవించమని ప్రభు అయిన క్రీస్తు యేసు నామమున ప్రార్థన సమర్పిస్తున్నాము తండ్రి. అందరికీ.